చట్టం ప్రకారం నడుచుకున్న వారికి రెడ్ బుక్ ను చూసి భయపడాల్సిన అవసరం లేదు అని టీడీపీ నేత మహమ్మద్ ఇక్బాల్ అన్నారు. ఈ మేరకు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఆ విశ్లేషణలో ఆయన చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తన ఆఫీసులోనే కూర్చోవడం, ఆఫీసుకే పరిమితం కావడం, ఒక తర్వాత ఒక కాన్స్టిట్యుయెన్సీ వదిలేయండి, ఒక జిల్లాలో కూడా ఉండకపోవడం, జిల్లా టూర్లు చేయకపోవడం, జిల్లాలో పోయి పరిస్థితులు తెలుసుకోకపోవడం, ఇక ఎవరిని ప్రజాప్రతినిధులు కలవకపోవడం, ఇలాంటి కారణాలు ఎన్నో చెప్పుకుంటూ వచ్చి ఖచ్చితంగా ఈ ఏదైతే ఈయన తోడేళ్ళు అవి ఇవి అన్నారు, దాన్ని ప్రజలు తోడేళ్ళు కాదు వీళ్ళు శ్రీకృష్ణార్జునులు అని వాళ్ళను ఆశీర్వదించి కూర్చోబెట్టారు. ఇప్పుడు ఈయన ఇంకా అసలు నిన్ననే మంచి మంచి ఏవైతే వాగ్దానాలు చేశారో చంద్రబాబు నాయుడు గారు, అది మెగా డిఎస్సి కానివ్వండి, మిగతా టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం గురించి కానివ్వండి, తర్వాత ఇవన్నీ ఆయన సంతకాలు చేస్తే ఇది ఆయనకప్పుడే ఒక శిశుపాలుడి పాలన అనే విధంగా ఆయన మాట్లాడడం, ఇది ప్రజా తీర్పును అపహాస్యం చేస్తూ మాట్లాడడం అది తగదు. మనం చూస్తాం ఒరిస్సాలో ఏ విధంగా నవీన్ పట్నాయక్ గారు వచ్చి ఆయన పంచుకోవడం స్టేజ్ ఇప్పుడు కొత్త ప్రభుత్వంతో, ఇలాంటి సా సాంప్రదాయం రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు శిశుపాలుడు ప్రజలు తేల్చేశారు కదా, శిశుపాలుడు మీరు కాబట్టి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కనివ్వకుండా ఆయనకు చేశారు. ఇదిగో వీళ్ళు ఎవరినైతే మీరు అది ఇది కౌరవులు అది ఇది అన్నారు, వాళ్ళు శ్రీకా శ్రీకృష్ణార్జునులు నాయన పాండవ సైన్యం ఇది. శ్రీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలు కూర్చోబెట్టారు. ఇది ఈ తీర్పును మీరు గౌరవించాలి. అంతేగాని ఇంకా ఈవీఎంల మీద చర్చ జరగాలి, తర్వాత ప్రజా తీర్పును ఏమైందో తెలియదు అని ఒకవైపు చెప్తూనే పర్వాలేదు మనకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి అని మళ్ళీ సో పరస్పర వైరుధ్యమైన ప్రకటనలు ఆయన చేయడం మనం చూస్తున్నాం. సరే, అది కొంచెం బ్యాలెన్స్ తప్పిపోయినట్టు ఖచ్చితంగా కనపడతా ఉంది. ఏది ఏమైనా మీరు ఒకటైతే వాస్తవం, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తమ ఎంపీలతో మాట్లాడడం మాట్లాడుతూ మళ్ళీ అది వన్ వే ట్రాఫిక్గానే నడుస్తూ ఉంది, ఒక మోనోలాగ్. ఆయన ఎందుకు ఓడిపోయాం ఆ రివ్యూ తీసుకొని, అంటే అంతకుముందు లేదు కాన్స్టిట్యుయెన్సీ రివ్యూస్ కానీ, స్పందన కానీ, లేకపోతే ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, ఆఫీసర్లతో కానీ, అది చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అది ఎప్పుడు లేదు. ఇప్పుడు కూడా ఓడిపోయిన తర్వాత పెద్దలు అనుమానాలు ఇవి చెప్పడం తప్ప అసలు మనం ఎందుకు ఓడిపోయాం, కారణాలు ఏమిటి, ఇంకా మనకు ప్రజలకు నేను అది చేశాను ఇది చేశాను బ- బటన్లు నొక్కాను అని చెప్పడం తప్పితే, లేదు నేను మంచి చక్కటి పరిపాలన అందించానా లేదా, ప్రజలు మనల్ నుంచి ఏమి కోరుకున్నారు, ప్రజా నాడిని మనం ఎందుకు తేల్చుకో, మాలాంటి వాళ్ళకి కనపడింది మీకు ఎందుకు కనపడలేదు అంటే ఆ అధికారపు పొరలు మీకు కమ్ముకుని పోయి అధికారమే పరమావధిగా మీరు ప్రవర్తించారు కాబట్టే కనపడలేదు. అసలు మీరు ఫీడ్బ్యాక్ అనేది తీసుకోకుండా ఎప్పుడు ఎమ్మెల్సీతో మాట్లాడడం చూసాం, కొందరు ఎంపీలతో మాట్లాడడం కూడా చూసాం. మనకు లెవెన్ ప్లస్ ఫోర్ మనం పదకొండు మంది రాజ్యసభలో ఉన్నాం, నలుగురు మనం మేము లోక్సభలో మా వాళ్ళు ఉన్నారు, పదిహేను మంది మేమున్నాం, వాళ్ళు పదహారు మందే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం చాలా విచిత్రంగా ఉంది. ప్రత్యేక హోదా తేలేకపోతే ఆయనను ప్రజలు క్షమించరు అన్నట్టుగా. అయ్యా ఇప్పుడు పదకొండు మంది మీరున్నారు, అప్పుడు కూడా సుమారు ఇరవై రెండు మంది ఉన్నారు ఎంపీలు. ప్రత్యేక హోదా అంటే అప్పుడేమన్నారు ఆయన, లేదు వాళ్లకు సంఖ్యాబలం ఉంది అన్నారు. పోనీ రాజ్యసభలో సంఖ్యాబలం లేనప్పుడు సిఏ లాంటి చట్టాలు, ముస్లిం వ్యతిరేక చట్టాలు, తర్వాత కార్మి మన వ్యవసాయదారుల వ్యతిరేక చట్టాలకు అన్నిటికీ మీరు వైఎస్ఆర్సీపీ వాళ్లకు కేంద్రంలో సహకారం అందించింది. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము మీకు సహకారం అందించము అని చెప్పిన దాఖలాలు లేవు కదా. ఇప్పుడొచ్చి ఏదో ప్రజలు ఈ ప్రత్యేక హోదా అని చెప్తే ఇది మంచి పాయింట్ దొరుకుతుంది, మనం ఇరుకున పెట్టొచ్చేనేమో అనే ఇది తప్ప, ఇదే సిద్ధాంతం మీకు ఇంకా ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు, అప్పుడు లోక్సభలో ఉన్నారు, రాజ్యసభలో ఉన్నారు. కాబట్టి ఇటువంటివి కాకుండా ఒక ఆత్మ విమర్శ చేసుకుని అందరినీ కలుపుకొని ఒక ఇదిగా వస్తే బాగుండేది. ఇప్పుడు అంటున్నారు ఆయన, I will be the voice of the voiceless people, నేను గొంతుక లేని వాళ్ళ గొంతుకనవుతా అన్నాడు ఆయన నాలుగో తేదీ. అయ్యా ఐదేళ్ళు మీకు అధికారం ఇచ్చారు. అదే ఆ సర్వేలో కూడా చాలామంది కొన్ని సర్వేలు మంచి సర్వేలు చూసాం ఇందాక అన్నట్టు, గొంతుక లేని వాళ్ళ గొంతుకనైత మీరు ఇప్పుడు అంటున్నారు. కానీ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంతకుముందు కూడా నేను రెండు మూడు సార్లు చెప్పాను. మీరు అంటూనే ఉన్నారు. కానీ సాధికారత గురించి అన్నారు, బీసీల సాధికారత, మైనారిటీల సాధికారత, మహిళల సాధికారత. మీరు వాళ్ళ గొంతుక లేని ప్రజల ప్రతినిధుల గొంతుకను మీరు వాళ్ళ సామాజిక వర్గాల సమస్యలు కానీ, తర్వాత వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గాల సమస్యలు కానీ, మౌలిక సదుపాయాల గురించి నియోజకవర్గాలు కానీ మీరు ఎప్పుడు వాళ్ళ గొంతుకలు మీరు వినలేదు. ఇక ప్రజలంటారా, మీరు ఎప్పుడు కూడా నిన్నటి నుంచి చూస్తున్నాం. ఇప్పుడు నేను ఈ పార్టీ ఆఫీస్ తెలుగుదేశం నుంచి మాట్లాడుతున్నా. ఇప్పుడే ప్రజలు ఉన్నారు. పొద్దున లోకేష్ గారి దగ్గర అప్పుడే దర్బారు మొదలైంది. పక్కన తెలంగాణలో కూడా ప్రజా దర్బారు మొదలైంది. జనం ఇప్పుడు స్వేచ్ఛావాయులు ఆ రోజు ఇప్పుడు పీల్చుకుంటున్నారు. మీకు ప్రజానాడు ఎందుకు అందలేదంటే మీరు దమన నీతిని ప్రదర్శించారు, ప్రజలను.